పవన్ కళ్యాణ్ అయితే విన్ అయినందుకు అయితే మా ఫ్రెండ్ అయితే PARTY ఇస్తున్నాడు అనమాట. ఉన్న వాళ్ళు అయితే వస్తారు, కొంచెం లేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ అయితే విన్ అయినందుకు అయితే మా ఫ్రెండ్ అయితే PARTY ఇస్తున్నాడు అనమాట. లోపలికి వెళ్ళాక లోపల కూడా మొత్తం చూద్దరు కానీ.
సోషల్ మీడియాలో పెడుతున్నావా?
సిగ్గుండాలరా.
Hello guys, welcome back to our new video. And ఈరోజు ఈ వీడియో ఏం తీస్తున్నా అంటే PSPK పవాన్ కళ్యాణ్ అయితే విన్ అయినందుకు అయితే మా ఫ్రెండ్ అయితే PARTY ఇస్తున్నాడు అనమాట. విన్ అయ్యి చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు ఏంటి అంటే మేము ఇప్పుడైతే ఇప్పుడే కలిసాం, ఈ రోజే కలిసాం. అందుకని ఈరోజు అయితే నైట్ అయితే బయటకి అయితే PARTYకి అయితే తీసుకెళ్తున్నాడు. అంతా కూడా ఒకసారి చిన్న వ్లాగ్లో తీద్దామని చెప్పి అయితే తీస్తున్నాను. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే లైక్ చేసి వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా వాట్సాప్లో అనేది షేర్ చేయండి. అండ్ ఇంకా చెప్పేదేం లేదు, ఇంకా బ్లాగ్లో అయితే చూద్దాం. Let's begin the video.
I spent the last two weeks just grinning. I spent the last two weeks just grinning. Trying to work you out is killing. Ever since my heart's been missing.
లోపల కౌస్తుభ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కాకినాడలోకి వచ్చాం. ట్విల్స్ షోరూమ్ షాప్ పక్కన. మా అన్న వాళ్ళు అయితే వస్తారు, కొంచెం లేట్ అవుతుంది. మేమైతే వచ్చేసాం, లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళాక లోపల కూడా మొత్తం చూద్దరు కానీ పావుగంట అయితే కూర్చోమన్నారు హాల్లో వెయిటింగ్. ఇంకా రావాలి రావాలి ఫోన్ చేసి అయితే మాట్లాడుతున్నాడు.
అరే ఇక్కడ ఇక్కడ కౌస్తుభ రెస్టారెంట్ ఉంది కదా.
వచ్చేసరి ఇంకా క్లోజ్ అయిపోతుందని
సరే సరే, ఓ పని చేయి, ఒక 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 పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేయి.
ఫోన్ చేసి మాట్లాడేస్తున్నారు.
ఇప్పుడు కౌస్తుభ కౌస్తుభ రెస్టారెంట్ ఆపోజిట్లో వెయిటింగ్ హాల్ ఒకటి ఉంటుంది.
వెయిటింగ్ హాల్లో ఉన్నాం
కౌస్తుభకి వచ్చిన తర్వాత ఎదురుగుండా వెయిటింగ్ హాల్ ఒకటి ఉంటుంది.
కౌస్తుభ రెస్టారెంట్లో. వాళ్ళు వస్తే వీడియో తీస్తాం. సరే ఇదిగో
సోషల్ మీడియాలో పెడుతున్నావా?
తెలిసిపోయిందా?
ఖచ్చితంగా పెడతా. వాళ్ళిద్దరే లేట్గా వచ్చారు బాగా. ఫోర్ మెంబర్స్ అని చెప్పన్నారు. ఎంట్రింగ్ మొత్తం చాలామంది ఉన్నారు.
ఈ బిర్యానీలో వద్దు తప్ప మిగతా బిర్యానీలు తప్ప అన్న.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Tiffins, high tiffins and salads, soups, starters, tandoori, gravy items and noodles, special gravy items, rice items, meals, hot బే బేరియల్స్ స్టార్టర్స్ వచ్చాయి. మొత్తం కూడా అయిపోయింది, వెళ్ళిపోవడమే. మొత్తం అయిపోయింది. చీకటి కడిగేసుకున్నాం, బయటికి వెళ్ళిపోవడమే ఇప్పుడు.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా యా
వచ్చేసింది. ఎంత
What is this bill? తక్కువ
ఎంతన్నా?
పదిహేను వందలు అయింది.
మాటల్లో కిచ్ కిచ్ విక్స్ బిళ్ళ వేసుకో, కిచ్ కిచ్ పోగొట్టుకో.
Seventeen hundred bill, fifty rupees తక్కువ. మొత్తం తిండంతా ఎంత అయింది మాకు మాత్రమే, ఇంకా మిగిలిపోయింది. ఏ రెస్టారెంట్కి పోయినా చివర్లో వచ్చేటప్పుడు సోపు ఉంటుంది కదా, దొంగతనం చేసుకుని వచ్చేయడమే.
సిగ్గుండాలరా.
అంటే ఇది వచ్చేసి లెవెన్త్ అయితే రికార్డ్ చేస్తున్నా, పదకొండో తారీఖు రికార్డ్ చేస్తున్నా. ఇది అప్లోడ్ అయ్యే టైం నాకు తెలీదు. ఇంకా అందరూ అయితే మళ్ళీ హోమ్ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. దారిలో బటర్ మిల్క్ తాగేసి ఇంటికి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో ఎండ్ చేసేస్తున్నా. బాయ్.